మనం ఎవరిని టైం అవుట్ చేసినా ఇక్కడ మనకు స్క్రీన్ మీద పడుతుంది కదా టైం అవుట్ అయిందని. అసలు నిన్న బ్యాడ్ కామెంట్స్ రాలే, ఎవరిని చేయలే నేను, అయినా కూడా ఎందుకో కనిపించట్లేదు. లైక్ thank you తమ్ముడు. హాయ్ వరుణ్ గారు అంటుంది అంజలి. ఏంటి మీరు కనిపించడం లేదు? వరుణ్ గారు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే కనిపించట్లేదు. Only voice. Hi Anju అంటున్నారు వరుణ్ గారు. ఈరోజు డ్యూటీ లేదా వరుణ్ గారు మీకు? లిమిటెడ్ కామెంట్స్ ఉంటాయి ఏమో కదా, అందుకే కావచ్చు. ఏమైందో తమ్ముడు అసలు అర్థం కాలేదు నాకైతే ఎందుకో. కామెంట్స్లో కూడా లిమిట్ ఏముంటుంది, ఏముండదు. కామెంట్స్లో లిమిట్ పెడితే ఇంక మరి చాట్ రైట్ ఎట్లా? హాయ్ హాయ్ అండి, లైవ్లో ఐదు మంది అయితే ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నైట్లో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డ్యూటీలో జస్ట్ ఫ్రీ టైం ఉంది. Okay okay, thank you me free టైంలో మా లైవ్కి వచ్చినందుకు వరుణ్ గారు. తిన్నారా లంచ్? ఏం తిన్నారు? హాయ్ హాయ్ అండి హరికృష్ణ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? హలో హాయ్ అంటున్నారు. నో సాయి, ఇంకా తినలేదా? వేరే ఛానల్లో కూడా సేమ్. అవునా, సరేలే, నువ్వు బ్లూ అలానే ఉంచుకో తమ్ముడు, ఎందుకంటే నీ కామెంట్స్ కనిపించకుండా పోతున్నాయి కదా, బ్లూ ఉంటే కనిపిస్తాయేమో. Fourth like done, thank you so much అండి హరికృష్ణ గారు లైక్ ఇచ్చినందుకు. మీరు ఎక్కడండి? నేను ఇక్కడే అండి లైవ్లోనే, కానీ కనిపించట్లేదు అంతే. తిన్నారా హరి గారు లంచ్? ఎనీ ఇష్యూస్ ఇష్యూస్ కొంచెం హెల్త్ బాగాలేదు అందుకే. వై కనపడటం లేదు. మార్నింగ్ నుంచి స్టమక్ పెయిన్ వస్తుందండి. ఇందాక టాబ్లెట్ తెచ్చుకుని వేసుకున్నా, ఇప్పుడు పర్లేదు కొంచెం బాగుంది, అందుకే మార్నింగ్ లైవ్ పెట్టలేదు. ఇప్పుడు అందుకే లేట్గా పెట్టాను లైవ్ కూడా. ఇప్పుడు బాగుంది కానీ ఓపిక లేదు లైవ్లో ఫేస్ లైవ్ పెట్టేంత, అందుకే అలా. తిన్నారా అంజలి గారు అంటున్నాడు రాజు తమ్ముడు.
తింటున్నాండి చికెన్ ఫ్రైడ్ రైస్. ఎలా వస్తుంది చికెన్ ఫ్రైడ్ రైస్? అది తింటే స్టమక్ పెయిన్ పోతుందా ఏంటి? తింటున్నారా మీరు? తింటున్నానండి. చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నారా? వావ్! సూపర్. మాకు take rest of yourself. Thank you అండి వరుణ్ గారు. హాయ్ అండి నాని గారు. నైట్ మీరు వచ్చారు, నేను అప్పుడు తింటున్నా లైవ్లో. మా ఆయన సాంగ్స్ పెట్టుకుంటాడు, అందుకే కాపీ రైట్ వస్తుందని చెప్పి మ్యూట్లో పెట్టాను. సారీ. అవునా? లెమన్ జ్యూస్ తాగండి. ఏమో లిమ్కా తెచ్చుకొని ఒక టాబ్లెట్ తెచ్చుకొని వేసుకున్నానండి. తిన్నారండి? ఇంకా లేదండి, తినలేదు. మీరు తిన్నారా నానిగారు? Like done. Thank you so much అండి నానిగారు లైక్ ఇచ్చినందుకు. హాయ్ హరి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది అంజలి.
అవి ఏదో లవర్స్ లెక్క కపుల్స్ లెక్క అని చెప్పి అట్లా మ్యూజిక్ మ్యూజిక్ పెట్టేసి అది చేసి దానివల్ల చాలా ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. సో అట్లా అని మీరు ఏమొద్దు పెట్టండి అంటే పెట్టగాని
అయ్యో పర్వాలేదండి, సారీ ఎందుకు అండి. నార్మల్గా అయితే లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరిని పలకరించాలి. నేను నైట్ పలకరించలేకపోయాను కదా, అందుకే.
అట్లా పెట్టకండి. అంటే వీళ్ళు
గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు హరి గారు. పాప బాగుందా అండి? బాగుందండి.
కంటెంట్ అని మీ అందరికి చెప్తున్నా, కానీ అది కొన్ని ఫ్యాన్ పేజీలు అట్లా చేసేసరికి ఇప్పుడు వాళ్ళకు కూడా నేను ఏం చెప్పలేను. నేను చెప్తున్నా అట్లాంటి పెట్టకండి అంటే వాళ్ళ వ్యూస్ ఫాలోవర్స్ వస్తారని చెప్పి వీడియో వైరల్ అవుతుందని చెప్పి అట్లా పెడతారు. సో వీళ్ళకి పెడతా, కానీ వీళ్ళు ఉన్న వీడియోలో బబ్బు ఉన్నాడు, బబ్బు ఉన్న వీడియోలో వీళ్ళు ఉన్నారు అనమాట. ఓకే అన్న పెట్టొచ్చా?